కన్యారాశి వారికి 2025 సంక్రాంతి లోపు మీ జీవితంలో పెద్ద సమస్యకి పరిష్కారం దక్కుతుంది. ఈ స్త్రీ లేకపోతే మీ జీవితం శూన్యం. జరగబోయేది ఇదే. కన్యారాశి వారికి 2025 సంక్రాంతి లోపుగా మీ జీవితంలో ఎటువంటి సమస్యకి పరిష్కారం లభిస్తుంది? ఏ స్త్రీ కారణంగా మీరు అదృష్టాన్ని చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా, జాతకపరంగా పరిహారాలు ఉన్నా అన్నీ కూడా గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి 2025 సంవత్సరం సంక్రాంతి లోపు వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా వీరికి చక్కటి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీ చెంత చేరుతుంది. మీకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవితాల పరంగా కూడా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అభివృద్ధికి సంబంధించిన ముఖ్యమైనటువంటి ఒక్క శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఆ శుభవార్త కారణంగా మీ జీవితం అంతా కూడా చేంజ్ అవబోతోంది. స్థానచలన సూచనలు ఉన్నాయండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. దుర్గాదేవిని ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఆరాధన కారణంగా మీకు శక్తి కూడా కలిగిస్తుంది. ప్రారంభించిన పనిలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే చక్కగా ఉంటాయి. ఒక స్త్రీ లేకపోతే మీ జీవితం అనేది శూన్యం అని చెప్పడంలో సందేహం లేదండి. కన్యా రాశి వారు వారి యొక్క ధర్మపత్ని పట్ల చాలా కృతజ్ఞత స్వభావంతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఆ స్త్రీ లేకపోతే మీ జీవితం శూన్యం అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఆ స్త్రీ మిమ్మల్ని ఫ్యూచర్లో కూడా మీ వెంటే ఉంటుంది. మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా తన పనిగా భావించి మీకు సహాయం చేస్తూ ఉంటుంది. గౌరవ సత్కారాలు కూడా అందుకుంటారండి ఈ సమయంలో.
గొప్ప వారితో మీరు పరిచయాలు కూడా ఏర్పడతాయి. సమాజంలో మంచి పేరు కూడా సంపాదిస్తారు. ముఖ్యంగా ఈ సమయం మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఉత్తమ దేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. 2025 సంవత్సరం సంక్రాంతి లోపుగా వీరి జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. వీరికి ఈ 2025 సంవత్సరం అన్ని విషయాల్లో కూడా వీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. వీరు కోరుకునే జీవితమే వీరికి లభిస్తుంది. వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలతను కూడా ఇస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి 2025 సంవత్సరం గురువు శుభ ఫలితాలు అయితే అనుకూలంగా కనిపిస్తున్నాయండి. అందుచేత మీ యొక్క ఉద్యోగపరంగా, మీ యొక్క వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా మీరు అనుకునే దానికంటే కూడా అధికమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. రాజకీయంగా మీరు పైకెదుగుతారు, అనుకున్న పార్టీ ముందు నిలుస్తారు. విద్యాపరంగా అయితే చాలా బాగుంటుంది. ఎగ్జామ్స్లో మంచి మార్కులు కూడా వస్తాయి, ర్యాంకు కూడా కొడతారు. ఇక ఈ గురువు ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా మార్పులను అయితే ఇస్తున్నాడు. గురువు వ్యతిరేక ఫలితాలు కూడా ఇస్తున్నాడు. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందుచేత మీ పనులు కొన్ని అడ్డంకులు వచ్చే ఛాన్సులు అయితే అధికంగా ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం మేలు. అలాగే ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడే సమయంలో కానీ, వ్యవహరించే సమయంలో కానీ ఆలోచించి మాట్లాడడం మేలు. ఇక ఈ రాశి వారి గురువు వ్యతిరేక ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి మీ ఆఫీస్ వాళ్ళతో కానీ, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో కానీ కొంచెం జాగ్రత్త వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా కూడా వెన్నుపోట్లు పొడిచే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ధనం ఖర్చు చేసేటప్పుడు కూడా ఇంటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయడం మంచిది. ఈ రాశి వారికి శనీశ్వరుని కారణంగా కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇక్కడ శనీశ్వరుడు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా అయితే ఇస్తున్నాడు అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారికి శనీశ్వరుడు షష్టమ భాగంలో సంచారం చేయనున్నాడు. ఇక అన్నీ కూడా వీరికి శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి, అనుకూలమైన ఫలితాలే ఇస్తాడు. అందుచేత వీరు బిజినెస్ పని చేసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక చేసుకోవచ్చు. అలాగే ఏదైనా సరే గృహంలోకి వెళ్ళాలి అని అనుకున్నట్లయితే కనుక వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా శుభకార్యం చేయాలి అని అనుకుంటే కూడా చెయ్యవచ్చు. మీకు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయండి. ఇక 2025వ సంవత్సరం ఈ రాశి వారికి శనీశ్వరుడు మీనంలో సంచారం అనేది జరుగుతుంది. అయితే కన్యా రాశి వారికి సప్తమ భావంలో సంచారం చేస్తుంది. ఇక్కడ శనీశ్వరుడు వ్యతిరేక ఫలితాలు అయితే ఇస్తాడు. అందుచేత మీకు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు వచ్చే సూచనలు కూడా అధికంగా ఉన్నాయి. అలాగే కుటుంబంలో కూడా కొన్ని అడ్డంకులు వచ్చే ఛాన్సెస్ అయితే అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఇప్పటికే పెళ్ళైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ధర్మపత్ని కారణంగా మీకు అదృష్ట యోగం అయితే కలగబోతుంది.
మీరు బిజినెస్ చేసే పనిలో ఎటువంటి అడ్డంకులు అనేవి వచ్చినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండడం చేత వాటిని అధిగమిస్తారు. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆవేశానికి ఎక్కువగా ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువే అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అలాగే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వారికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి అసలైతే ఉండదండి. ఈ రాశికి చెందినటువంటి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అన్ని లక్షణాలు కలిగి ఉంటారు. జన మధ్య ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గుని పరిస్థితిని నిశ్చితంగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. వీరు బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. చూసారు కదా కన్యారాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.